Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే పల్లి చిక్కీలు, అదే అండి పల్లి పట్టి చేసి చూపిస్తున్నా. ఇలా బెల్లం తీసేసుకొని అయితే తురిమి పక్కకు పెట్టేసుకుంటున్నా అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బెల్లం అనుకోండి, కొంచెం ముందే మనం చేసుకుందామనే ముందు బయట పెట్టేసుకుంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే హార్డ్గా ఉండి అంత తొందరగా కట్ చేసుకోవడానికి రాదు. సో మొత్తం కట్ చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత పల్లీలు అయితే ఫ్రై చేసుకుందామండి. నేను ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. లోపలి వరకు ఫ్రై కావాలి. ఒక 15 మినిట్స్ అన్నా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసి ఫ్రై చేసుకుంటే పైన కాలితే లోపల పచ్చి పచ్చిగా ఉంటే అప్పుడు టేస్ట్ అస్సలే బాగుండదు. సో అందుకోసమే మధ్య మధ్యలో కలుపుతూ మెల్లిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పొట్టు ఉడుతుంది కదండి, ఇంకొక 2-3 మినిట్స్ అట్లా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు పొట్టు ఉంచుకోవాలనుకుంటూ ఉంచుకోండి. నేనైతే ప్రజెంట్ అయితే తీసేస్తున్నా అండి. చల్లారబెట్టేసుకోవాలి. ఈ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నువ్వులు, అలాగే ఈ పావు కప్పు అయితే అండి, ఇవి 2 పావు కప్పులు తీసుకుంటున్నా. పుచ్చకాయ గింజలు ఉన్న గుమ్మడి గింజలు, ఇవి కూడా ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత బెల్లం పాకం కోసం కప్పు కన్నా కొంచెం తక్కువ అండి, అంతే. అవి మిగిలిన నట్స్ వేసుకుంటున్నాను, ఇంత వేసుకుంటున్నాను అండి, లేకపోతే ముప్పావు కప్పే తీసేసుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత టీ జాలు ఉంటుంది కదండి, దాంతో స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఏమన్నా నలకలు ఉంటే వస్తూ ఉంటాయి, డస్ట్ పార్టికల్స్. ఒకసారి చేసుకున్నప్పుడు ఏం రాలేదనుకోండి, నెక్స్ట్ డైరెక్ట్ వాడుకునే ఏం కాదు. కానీ తర్వాత కొంచెం ఇలాచి పౌడర్, షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా కరిగిన తర్వాత ఈ షుగర్ సిరప్ ఎలా రావాలంటే మనం గిన్నెలో వేసి చెక్ చేసుకుంటే అది గట్టిగా రావాలండి. మనం చేతితోటి ఇట్లా విరిస్తే టంగుమన్న సౌండ్ రావాలి, అంత గట్టిగా ఉండాలి. అప్పుడు పాకం రెడీ అయినట్టు. తర్వాత మనం పాకం రెడీ అయినాక పల్లీలు, మిగిలిన నట్స్ అన్నీ వేసేసుకోవాలి. నచ్చితే ఇంకొక స్పూన్ కూడా నెయ్యి వేసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక పేపర్ పైన, బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఇదంతా మొత్తం వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. మన చపాతీలు చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతో స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే వాళ్ళ ఇలా గరిటెతోటి స్ప్రెడ్ చేస్తున్నా. మనం ఆ రోలర్ తోటి చేసుకుంటే ఏంటంటే సన్నగా కావాలనుకుంటే సన్నగా చేసేసుకోవచ్చు, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే దీంతో చేస్తున్నా అండి, అంతే. కొంచెం షేప్ వచ్చేలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇలా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకోవాలండి, లేకపోతే మొత్తం షీట్ లాగా వస్తూ ఉంటుంది, కట్ చేసుకోవడానికి కరెక్ట్ రాదు. ఇలా సెట్ చేసుకున్న తర్వాతనే ఒకసారి ఘాట్లు పెట్టేసుకోవాలి, ఎంత ఎంత సైజు కావాలి అనే దాన్ని బట్టి. కావాలంటే ఉండలు కూడా చుట్టేసుకోవచ్చు, మన ఇష్టము. అయితే నా ఛానల్లో ఆల్రెడీ పల్లి పట్టీలు ఒకసారి చేశానండి, కానీ అవి నేను వాయిస్ ఇవ్వలేదు. ఇందులో ఈసారి ఏంటంటే మిగిలిన నట్స్ కూడా యాడ్ చేసి చేశాను. మీకు ఇవి వద్దనుకుంటే ఓన్లీ పల్లీలే చేసుకోవచ్చు, లేదంటే పల్లీలు నువ్వులు చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి ఉంటే వీటితో పాటు చేసుకోవచ్చు. ఇవి వేసుకుంటే కొంచెం టేస్ట్ వేరే వస్తూ ఉంటుంది. పల్లీలు నువ్వులు వేసుకుంటే అలా కూడా బాగుంటాయండి. మీకు నచ్చినట్టు ట్రై చేయండి. నట్స్ ఉంటే ఇలా ట్రై చేయండి, లేకపోతేనేమో ఓన్లీ పల్లీలు నువ్వులు, నువ్వులు కూడా లేకపోతే ఓన్లీ పల్లీలతో ట్రై చేయండి. చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చేసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, చాలా బాగా వచ్చినాయి. Thank you.